Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది one forty six square yards, నూట నలభై ఆరు గజాలు, నూట నలభై ఆరు గజాలు ఈస్ట్ ఫేసింగ్ హౌస్. ఇది rampally దగ్గర ఉన్న ఒక ఏరియాలో ఉన్న ఇల్లు అండి. మన NAGARAM మున్సిపాలిటీ పర్మిషన్ తోటి ఉన్న ఇల్లు. అయితే ఈ ఇల్లు ఈశాన్యం, ఈశాన్య మూల చాలా పెరిగిందండి. సో ఈశాన్య మూల పర్టికులర్గా కార్ పార్కింగ్ వచ్చేస్తుంది. చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయండి. అన్ని అన్ని అమ్ముడు పోయినాయి చుట్టుపక్కల ఇల్లు. ఈ ఒక్క ఇల్లు అవైలబిలిటీ ఉంది. One forty six square yards east face house. మిమ్మల్ని ఇంట్లోకి తీసుకెళ్లే ముందు ఈ చిన్న డివైస్ తోటి, ఈ డివైస్ తోటి మీకు డైమెన్షన్స్ సహా చూపిస్తానండి. చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, కావాల్సింది మీరు చూస్ చేసుకుని. స్టెప్స్ ఎక్కుతున్నామండి, పైకి వెళ్తున్నాం మనం. పక్కన ర్యాంప్ ఉంది, ర్యాంప్ కార్ ఎక్కడానికి ఉంటుంది. సో ఈశాన్య మూల పెరిగిందని చెప్పాను కదా, సో అందుకే ఫ్రంట్ ఏరియాలో నేను మీకు కార్ స్పేస్ ఇవ్వలేదు, ఈ ఏరియాలో కార్స్ పార్కింగ్ స్పేస్ ఇచ్చారు. పార్కింగ్ యొక్క డైమెన్షన్స్ చూపించాలి అనుకుంటే కనుక మీకు పార్కింగ్ చాలా, అంటే ఇటువైపు, సో ఇటువైపు నేను చూపించట్లేదు స్టెప్స్ వైపు, ఇదంతా పార్కింగ్ ఏరియా కింద కౌంట్ చేయట్లేదు, ఓన్లీ ఈ ఏరియానే పార్కింగ్ ఏరియా కింద కౌంట్ చేస్తున్నాను. So car parking twelve point three double zero, twenty three point seven two five, చాలా పెద్ద కార్ పార్కింగ్. కాకపోతే ఈశాన్య మూల పెరిగింది. అట్ the same time చెప్తానండి, బోర్ వచ్చిందండి, వాటర్ సంప్ కూడా వచ్చింది. ఈశాన్య మూల ఇటు కొంచెం తగ్గుతూ వెళ్ళింది అనమాట. సో చాలా పెద్ద కార్ పార్కింగ్, ఈస్ట్ ఫేస్ కాబట్టి వాస్తుపరంగా ఎటువంటి ఇష్యూస్ ఉండవు. సో పైకి వెళ్ళడానికి స్టెప్స్ అండి. అండ్ వాష్ ఏరియా ఫ్రంట్లో ఈస్ట్ కాబట్టి ఈ ఏరియాలోనే వాష్ ఏరియా వస్తుంది. So fall ceiling, gypsum board of fall ceiling అన్ని చోట్ల. సో ఇది teak wood, original teak wood door అండి. ఇది మెయిన్ డోరు. లోపల మొత్తం వెట్టిఫైడ్ టైల్స్ వేశారు. Double door with carving, main door double door with carving ఇచ్చారు. పాలిషింగ్ అయిపోయింది. వెట్టిఫైడ్ టైల్స్ అని చెప్పాను కదా. హాల్ చాలా పెద్దదిగా వచ్చింది, సఫిషియంట్ హాల్. నూట నలభై ఆరు గజాలైనా చాలా, నూట యాభై గజాలు సఫిషియంట్ హౌస్ అండి. పైనుంచి బడ్జెట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా కన్వీనియంట్ ఉంది. Seventy two lakhs, fifteen point six seven five, ten point three double zero. U P V C window ventilation purpose. U P V C window చుట్టూతా గ్రానైట్ బార్డర్ వచ్చిందండి. ఈ యూపీవీసీ విండో స్టాండ్ బై చాలా రోజులు వస్తుంది. సో ఇక్కడ ఒక యూపీవీసీ విండో, ఇక్కడ ఒక రెండు యూపీవీసీ విండో. టీవీ ఏరియా చూడండి, టీవీ ఏరియా చాలా పెద్దదిగా, sufficient T V area. Fall ceiling చూడండి, చాలా పెద్ద ఫాల్ సీలింగ్.
At the same time హాల్లో నుంచి ఈ చివర యూపీవీసీ విండో దగ్గర నుంచి తీస్తున్నాను ఇప్పుడు నేను. సో డైనింగ్ డివైడేషన్ సపరేట్గా వచ్చింది మంచిగా. చాలా పెద్ద డైనింగ్ ఏరియా వచ్చింది చూడండి. సో చాలా పెద్ద డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా యొక్క స్పేసెస్ చూపిస్తున్నాను ఇప్పుడు మీకు నేను. Nine point eight zero five, twelve point three one five. So డైనింగ్లో కూడా వెంటిలేషన్ పర్పస్ విండో వచ్చింది. ఫాల్ సీలింగ్ డిజైన్ వండర్ఫుల్గా ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. యూపీ షెల్ఫ్స్ ఇచ్చారు వుడ్ వర్క్ చేయించుకోవడానికి. సో డైనింగ్లో వాష్ బేసిన్ ఆల్రెడీ ఫిట్ చేస్తారు. అండ్లో రూఫ్, డైనింగ్ ఏరియాలో లో రూఫ్ ఇక్కడ వచ్చిందండి. చాలా పెద్ద లో రూఫ్ వచ్చింది with fall ceiling lights set చేస్తారు. డైనింగ్ ఏరియా నుంచి మనకు బ్యాక్ సైడ్, డైనింగ్ బ్యాక్ సైడ్లో అంటే ఆగ్నేయమూల, ఎగ్జాక్ట్లీ ఆగ్నేయమూల కిచెన్ వచ్చింది. కిచెన్ కూడా సఫిషియంట్ కిచెన్ అండి, మంచి కిచెన్ వచ్చింది, చాలా పెద్ద కిచెన్ వచ్చింది. కిచెన్ యొక్క స్పేసెస్ చూసుకొని ముందుకెళ్దాం. Eight eight point five four zero, nine point four four zero. So దేవుడి మండపం ఇక్కడ ఇచ్చారండి, దేవుడి మండపం ఇక్కడ ఇచ్చారు. At the same time kitchen కూడా మాడ్యులర్ కిచెన్ చేసుకొని వీలుగా షెల్ఫ్స్ ఇచ్చేసారు. సో స్టీల్ వాష్ బేసిన్, మొత్తం టైల్స్, వాటర్ ప్యూరిఫైయర్కి ఎగ్జాస్టర్ పాయింట్, పవర్ పాయింట్స్, చాలా షెల్ఫ్స్ ఉన్నాయండి, చాలా షెల్ఫ్స్ సజ్జలాగా. ఫాల్ సీలింగ్ లైట్స్ కూడా పెట్టేశారు కిచెన్లో. అండ్ డైనింగ్ సపరేట్గా వచ్చింది. సో సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇక్కడ వస్తుందండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో సేఫ్ సఫిషియెంట్గా సిక్స్ బై సిక్స్ కాట్స్ వేసుకోవచ్చు. మీకు స్పేస్ చూపిస్తాను. Nine point four one zero, at the same time eleven point three three five, six by six cots వచ్చేస్తాయా. Ventilation purpose window వచ్చేసింది. ఏసీ పాయింట్స్, బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్ ఉంటాయి కదా. సో ఫాల్ సీలింగ్ డిజైన్స్ కూడా వండర్ఫుల్గా ఇచ్చారు, fall ceiling designs. So wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్ అండి, చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి. ఆల్మోస్ట్ పెయింటింగ్స్ అన్ని క్లియర్ చేస్తారు already. At the same time common washroom, washroom చాలా పెద్దదిగా వచ్చిందండి, ఇండియన్ స్టైల్ ఆఫ్ వాష్రూమ్. ఇందులో టైల్స్ వండర్ఫుల్గా ఇచ్చారు. సో ఇండియన్ స్టైల్ ఆఫ్ వాష్రూమ్లో మీకు గీజర్ పాయింట్స్ వచ్చేస్తాయి. అట్ the same time బెడ్రూమ్లో ఏసీ పాయింట్స్ వచ్చేస్తాయి. Fall ceiling designs, inverter wiring common వచ్చేస్తాయి. This is the master bedroom. Master బెడ్రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ వండర్ఫుల్గా ఇచ్చారు. సిక్స్ బై నైన్ కాట్ వేసుకోవచ్చండి మాస్టర్ బెడ్రూమ్. ఈ సైజ్ చూస్తే మీకు అర్థమవుతుంది. సిక్స్ బై నైన్, మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. Fourteen point eight seven five, Ten point four double five. దీంట్లో సిక్స్ బై నైన్ కాట్ వచ్చేస్తుందా? వెంటిలేషన్ పర్పస్ విండో వచ్చేసింది. బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. డోర్ ప్యాటర్న్స్ చూడండి, డోర్ ప్యాటర్న్స్ ఇలా వస్తాయి. సో వాష్రూమ్, మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. వాష్రూమ్లో టైల్స్ కూడా వండర్ఫుల్ ఇచ్చారు. ఇది western western style of washroom వచ్చింది దీంట్లో. This is the master bedroom. So this is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two, nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. One forty six square yards, ఓకేనా? సెవెంటీ టూ ల్యాక్స్ అండి దీని ప్రైస్. Thank you అండి, thank you very much.